స్టాక్ అయితే చాలా వరకు చేయించలేదండి, స్టాక్ చాలా వరకు అయిపోయింది అనమాట. ఈ ఉన్న స్టాక్ కూడా కొన్ని ఒక ట్వంటీ అట్లా ట్వంటీ థర్టీ అట్లా చేయించాను. ఖచ్చితంగా తొమ్మిది ఇంచులు తొమ్మిది కంటే ఎక్కువ డీప్ వేసుకుంటేనే మన దగ్గర ఉన్న ఈ డీప్ నెక్ ప్యాటర్న్లో మూడు ప్యాటర్న్స్ మీకు సెట్ అవుతాయి. ఈ మంత్ పేపర్ ప్యాటర్న్స్ వచ్చి మూడో తారీఖు అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము. ఆల్రెడీ ప్యాటర్న్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక, ప్యాటర్న్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే కనుక డైరెక్ట్ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు వాట్సాప్లో ఈ పేపర్ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇదివరకు మీరు పేపర్ ప్యాటర్న్ తీసుకొని మీకు ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో ఫార్వర్డ్ చేసుకోండి. ఇంకా ఈ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియోని లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే మీకు అందరూ కూడా తెలుసు, మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ వచ్చేసి ఐదు మోడల్స్లో ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ ప్యాటర్న్, రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్, రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్, రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో princess cutting with shape belt వచ్చేలాగా, ఈ మూడు కూడా డీప్ నెక్ మోడల్లో ఉంటాయి. ఇంకా బోట్ నెక్ మోడల్కి వచ్చేసరికి ఒకటి వచ్చి మనకు హై నెక్ ప్యాటర్న్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి బోట్ నెక్ ప్యాటర్న్ ఉంటుంది. సో ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా ఏ విధంగా ఉంటాయి అనే డీటెయిల్స్, అంటే ఇప్పుడు ఒక ప్యాటర్న్ ఒక బ్లౌజ్ రెడీ అవ్వడానికి ఒక ప్యాటర్న్లో ఎన్ని షీట్స్ వస్తాయి, ఏమేమి ఇస్తామనే డీటెయిల్స్ కోసం మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టగానే మీకు ఒక వీడియో లింక్ పంపిస్తాను. ఆ వీడియో ఓపెన్ చేసి ఆ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక మీరు ఫర్దర్గా మెసేజ్ చేయండి. అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనం నడుము లూజును బేస్ చేసుకొని ఇస్తామండి. చాలామంది మెసే మెసేజెస్లో చెస్ట్ లూజ్ పెడుతున్నారు. మీ నడుము లూజు ఎంత అది కరెక్ట్గా కొలిచి పెట్టండి. మీరు కొలత జాకెట్లోంచి తీసుకుంటారా, బాడీ పైన తీసుకుంటారా, కరెక్ట్గా కొలచండి. అయితే ఈ నడుము లూజు కూడా కొలత జాకెట్లో అయినా సరే బాడీ పైన కూడా ఎట్లా కొలుచుకోవాలి అనేది కూడా నేను మీకు వీడియో ఇస్తానని చెప్పినాను కదా, ఆ వీడియోలో ఉంటుంది. మీరు ఆ వీడియోని కంప్లీట్గా చూస్తే నడుము కొలత ఎలా కొలచాలి, ఏమేమి మోడల్స్ ఉంటాయి అవన్నీ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ మంత్ అయితే కొంచెం లేట్ అయిందండి. ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు నుంచి మనం ఆర్డర్స్ అయితే తీసుకుంటాం కదా, అయితే ఈ మంత్ కొంచెం లేట్ అయింది. నిన్న నిన్న ఒకటో తారీఖు నుంచి చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు. సో ఈ ఆర్డర్స్ వచ్చి రేపు సోమవారం మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు, అంటే శనివారం వరకు ఆర్డర్స్ తీసుకుంటాం. అంటే కేవలం ఐదు రోజులు మాత్రమేనండి. అయితే ఇక్కడ స్టాక్ అయితే చాలా వరకు చేయించలేదండి, స్టాక్ చాలా వరకు అయిపోయింది అనమాట. ఈ ఉన్న స్టాక్ కూడా కొన్ని ఒక ట్వంటీ అట్లా ట్వంటీ థర్టీ అట్లా చేయించాను. మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్లో ఈ ప్యాటర్న్స్ అయితే అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే పెడుతున్నాను. అదేవిధంగా ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఈ మంత్లో ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఏవి లేవండి. అయితే ఈ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అయితే చాలామంది ఈ నెంబర్కి కాల్స్ చేస్తున్నారండి. ఒక రోజులో చాలా కాల్స్ వస్తాయండి, కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి ఉండదు.
సో మీరు కాల్స్ చేసే కంటే వాట్సాప్లో మెసేజ్ చేయడం వల్ల కనీసం ఒక గంట తర్వాత అయినా మీకు ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. మీరు కాల్స్ చేయడం వల్ల ఈ కాల్స్ అనేది లిఫ్ట్ చేయలేకపోతాం కాబట్టి మీరు ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు టైప్ చేయడం రాకపోతే మన వాట్సాప్ నెంబర్కి మీరు వాయిస్ మెసేజ్ కూడా పెట్టవచ్చు. మీకు ప్యాటర్న్ ఏది కావాలి, లేకంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు వాయిస్ మెసేజ్ అయినా సరే పెట్టండి, కానీ వాట్సాప్ త్రూలోనే మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది వెనకాల డీప్ అండ్ డీప్ దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు వేసుకునే బ్లౌజెస్ డీప్ నెక్లో ఖచ్చితంగా తొమ్మిది ఇంచులు తొమ్మిది కంటే ఎక్కువ డీప్ వేసుకుంటేనే మన దగ్గర ఉన్న ఈ డీప్ నెక్ ప్యాటర్న్లో మూడు ప్యాటర్న్స్ మీకు సెట్ అవుతాయి. ఇంకా high neck pattern, boat neck pattern వరకు వచ్చేసరికి మీకు పైకే నెక్ వేస్తారు కాబట్టి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా మంది మధ్యలోకి నెక్ వేసుకునే వాళ్ళు అంటే ఆరు ఏడు ఎనిమిది ఇలా డీప్ వేసే వాళ్ళు కూడా తెలియక ఆర్డర్ పెట్టుకుంటున్నారు. తీరా మీకు ప్యాటర్న్ వచ్చిన తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి వెనకాల డీప్ ఖచ్చితంగా తొమ్మిది తొమ్మిది కంటే ఎక్కువ డీప్ వేసుకుంటేనే మన దగ్గర ఉన్న ప్యాటర్న్ సెట్ అవుతాయి. ఓకేనా? అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అయితే మళ్ళీ కూడా చెప్తున్నానండి, రేపు సోమవారం నుంచి శనివారం వరకు కేవలం మనకి ఒక ఐదు రోజులు ఆరు రోజులు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటాం. ఎందుకంటే స్టాక్ అయితే లేదు, అందుకోసం కొన్ని రోజులు ఆర్డర్స్ పెట్టి తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర ఇంతకుముందు మీరు ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు, మీరు బ్లౌజెస్ కుట్టుకున్నారు, ఫిట్టింగ్ అంతా కూడా చూసుకున్నారు కదా, మీకు ఓకే ఈ ప్యాటర్న్స్ బాగానే సెట్ అవుతున్నాయి అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు, ఈ ప్యాటర్న్స్ కూడా యూజ్ అవ్వచ్చు. కాబట్టి ఆ ఇంట్లోనే ఉండి వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకునే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే టైలరింగ్ షాప్ రన్ చేస్తున్న వాళ్ళకైనా సరే ఈ వీడియో యూజ్ అవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఫార్వర్డ్ చేయండి. కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.